శ్రేష్టమైన యేసు ప్రభు నామములో అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని జీవిత సత్యాల్ని ధ్యానించుకుందాం. మరి ముఖ్యంగా మరి మనం ఎప్పుడు ధైర్యంగా ఉండటానికి ప్రయత్నించాలి అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే బహు ధైర్యం పుట్టిస్తుంది. అది ఎప్పుడైనా ఎక్కడైనా మనల్ని విజేతగా నిలిపిస్తుంది. అయితే మరి యెహోవా యందు భయభక్తులు జ్ఞానంకు మూలం అంటారు కదా. జ్ఞానానికి మించిన శక్తి ప్రపంచంలో ఏమీ లేదంటారు. పది మందికి మేలు చేసేవాడినే ఉంటే నీ వెనుక ఎప్పుడు వంద మంది ఉంటారటండి. ఆనెస్ట్గా హంబుల్గా ఉండాలి, అందరికీ మేలు చేయాలి. అందుకని ప్రభు ప్రభు కూడా మనల్ని ఇతరులు ఇతరులకి మేలు చేయాలని మేలు చేసి మరి కీడు మరి కీడు చేసిన వాళ్ళకు మేలు చేయాలంటారు. చదువు తెలుసుకున్న దానికన్నా గాయపడి తెలుసుకున్న అనుభవాలు మంచి జీవిత పాఠాలను ఎప్పుడూ నేర్పిస్తాయి. గాయపడిన అనుభవాల్లోనే మరి ఎంతో అద్భుతమైన దీవెన దాగుంది. నేను భారం అనుకునే బంధాలతో బలవంతంగా జీవించడం కంటే వాటి దూరంగా ఉండే ఒంటరిగా బ్రతకడం వేరు. నిజంగానే లో I'm with you always అన్నాడు ప్రభు. ఒంటరి జీవితంలో ఏలియా బలపడ్డాడు. ఒంటరి జీవితంలో దావీదు మరి సౌలుకు మరి వెంటపడినప్పుడు పారిపోయి ఒంటరిగా స్తుతించాడు. మరి మోషే నలభై సంవత్సరాలు ఒంటరి గొర్రెలతో ఉండి ఎన్నో మేళ్లు పొందాడు ప్రభు దగ్గర. నిజంగా ఒంటరి జీవితం మనకి ఎంతో ఆదరణ, ఎంతో అద్భుతమైన ప్రభు యొక్క సన్నిధి మనకిస్తుందండి. మరి పద పది మంది మంచి కోసం ఒకసారి తలంచినా తప్పులేదు, కానీ ఒకరి మెప్పు కోసం మన వ్యక్తిత్వాన్ని మాత్రం రాజీ పెట్టే పరిస్థితులు రాకూడదు. మరట ఒకసారి చెప్పిందే మళ్ళీ జ్ఞాపకం చేస్తాను. శ్రమలు పరిపూర్ణత ఒకదాని వెంట ఒకటి నడుస్తాయి. అది ఒకదానిపై ఒకటి ఆధారపడుతూ విభజింప సఖ్యం కానిగా ఉంటాయి. ప్రతి పొడవైన చీకటి సొరంగం తర్వాత తేజోమయమైన వెలుగుంటుంది. అదేవిధంగా సుదీర్ఘమైన శ్రమలు విశ్వాసి పరిపూర్ణత అనే గురివైపుకే నడిపిస్తాయి. కంసాల చేతిలో బంగారం పరిశుద్ధపరచబడాలంటే అది నిప్పు కొలుములో మండాల్సిందే. కమ్మరి కమ్మరివాని చేతిలోని బంకమన్నుకు ఒక రూపం రావాలంటే కుమ్మరి కుమ్మరివాని చేతిలో బంకమన్నుకు ఒక రూపం రావాలంటే అది కుమ్మబడాలి, అది బాగా నలగొట్టబడాలి, కాల్చబడాలి. కొయ్యకు ఒక రూపం రావాలంటే రంపుతో కొయ్యబడాలి, ఉలితో చెక్కబడాలి. వజ్రం ప్రకాశించాలంటే అది బాగా షైన్గా మరి నూరబడాల్సిందే. కుమ్మరి కుమ్మరి వాని చేతిలో బంక మన్నుకు ఒక రూపం రావాలంటే అది కుమ్మబడాలి, అది బాగా నలగొట్టబడాలి, కాల్చబడాలి.
కొయ్యకు ఒక రూపం రావాలంటే రంపుతో కొయ్యబడాలి, ఉలితో చెక్కబడాలి. వజ్రం ప్రకాశించాలంటే అది బాగా షైన్గా మరి నూరబడాల్సిందే. రాయి శిల్పంగా మారాలి అంటే అది సుత్తి దెబ్బలు తినాల్సిందే. మరి నీ పరిపూర్ణతకి చేరాలంటే శ్రమపడుట తప్పదు. మరి మనకు దేవుడిచ్చినటువంటి గొప్ప విలువైనది నాలుక. నాలుకను మనం స్వాధీనంగా ఉంచుకోవాలి. నాలుక అగ్నియే అని కూడా అన్నారు. అయితే నాలుక గురించి రిఫరెన్స్ అని చెప్ చెప్పడం కన్నా మరి మరి కపటపు మాటలు చెప్పక పెదవులు కాచుకోవాలి. పగవాడు పెదవులతో మాయ చేస్తాడు. మరి విష విషసర్పం ఉంటుంది. పెదవులతో ఏం చేయాలి? నిజం పలకాలి, ప్రార్థన చేయాలి, గానము చేయాలి, ప్రేమగల మాటలు మాట్లాడాలి, దేవుని ఘనపరచాలి, నీతి సువార్త ప్రకటించాలి, పెదవులను కాచుకోవాలి. మరి ఇది అనుభవాలు మనం ఉంచుకుందాం. ఈ దినాన్న జక్కయ్య ఇల్లు క్రీస్తు చేరాడు. ఇంకా ఏ ఏ గృహాల్లో క్రీస్తు చేరితే ఏం జరుగుతుంది అనే అనుభవాన్ని కొద్దిగా వివరించుకుందాం. జక్కయ్య అనుభవాల గురించి వివిధ భక్తులు చెప్పిన అనుభవాలతో మరి కొంత నేను ఈ అనుభవాలను కూడా కలుపుకొని మీతో పంచుకుంటాను. క్రీస్తు జక్కయ్యతో ఇంట్లో నేను ఉండవలసిందని చెప్పాడుగా. ఒక చక్కటి మాట, నిజంగా లూకా చాలా ప్రత్యేకంగా రాశారండి ఈ మాట. ఏంటంటే మరి పంతొమ్మిది పదిలో నశించిన దాన్ని వెతికి రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. ఎంతో విలువైన వాక్యాన్ని రాయగలిగాడు. నశించిపోతున్న దానికి వెతికి రక్షించారు క్రీస్తు. జక్కయ్య అంటే తెల్లని వాడని అర్థం అని ఒక ఒకరి అర్థం ఉంది, వేరే అర్థం కూడా తర్వాత చెప్పుకుందాం. తర్వాత ఆయన పెద్ద ఆఫీసర్ అయి ఉంటాడు, కానీ పొట్టివాడు. ప్రత్యేకత చెప్పాడు. యేసును చూడగోరాడు, చూచుటకు మేడిచెట్టు ఎక్కాడు. ఆయన నన్ను చూ ఆయన వచ్చి చూస్తాడు అనుకోలేదు, తనే చూడాలనుకున్నాడు. మరి భోజనానికి ఇంటికి రమ్మనగానే వచ్చి ఆయన వాక్యం విని మారిపోయి నాలుగు రెట్లు ఇస్తా అన్నాడు. మరి ఎక్కడ వసూలు చేశాడో అక్కడే ఇచ్చేశాడు. ఆస్తులు సగం బేదలకు ఇచ్చేస్తా అన్నాడు. అది ఎంత చక్కటి మార్పు! గతంలో ఎవరూ మార్చలేకపోయారు. క్రీస్తు మాట తను మార్చింది. భార్య ఎలా రెస్పాండ్ అయిందో మనకు అర్థం లేదు, కానీ మరి చాలా మరి మత్తయి కూడా ఒకసారి క్రీస్తు వెంబడించి అందరికీ భోజనం చేసేసాడు. చికాగోలోనట ఒకసారి మీటింగ్కి రాలేదని గొప్ప దైవజనుడు, నేను రాలేకపోతున్నాను అంటే, అయ్యో ఎలాగండి, ఇది ఎంత మీటింగ్స్ ఎంతో ఘనంగా అమెరికాలో అరేంజ్ చేసేసుకున్నాము, మీరు రావాలి అని అడిగాడట. అంటే నేను రాలేకపోతున్నాను అయ్యా, తర్వాత తీరిగ్గా వస్తాను, కానీ ఒక యంగ్ ఫెలో ఇరవై ఆరేళ్ళ అబ్బాయి ఉన్నాడు, నా బదులుగా ఆయన పంపుతాను అంటే, ఆయన వద్దు మీరే రావాలంటే కుదరదు, తర్వాత వస్తానులే అని చెప్పారట. సరే ఆ ఇరవై ఆరేళ్ళ అబ్బాయిని పంపించారట. మళ్ళీ చెప్పాడట, ఒకటి రెండు రోజులు చూడండి, ఆ మూడో రోజు వద్దనుకుంటే మాన్పించేసేయండి, ఆయన పంపించేసేయండి, ట్రై చేయండి అని చెప్పారట. తీరా అప్పుడు ఆ యువకుడు వచ్చి మొదటి రోజు చెప్పేటప్పటికి అంత ఆత్మీయంగా చెప్పి అగ్ని దిగి వచ్చిన ఆ అనుభవంతో వచ్చేటప్పటికి ఒకళ్ళొకళ్ళు చెప్పుకొని ఎంతో మంది జనం రెండో రోజు పోగారట. ఇక మూడో రోజుకైతే ఇంకా ఎక్కువ మంది వచ్చేసారట. అప్పుడు ఆయన మీటింగ్స్ బాగా జరుగుతున్నాయా అని ఆ పెద్ద ఆయన అడిగాడట. అసలు మీరు అక్కర్లేదండి, ఈయన ఎంతో బాగా చెప్పేస్తున్నాడు అని చెప్తే, ఉండండి నేను వస్తాను వస్తా అన్నారంట. కానీ ఈయన మేము ఇంకా మీటింగుల్ని పొడిగించదలుచుకున్నాం, ఈయన వాక్యాలు చాలా బాగుందని చెప్పారంట. ఇంతకే ఆయన ఎవరో తెలుసా? బిల్లీ గ్రాహం గారే. చాలామంది గొప్ప వ్యక్తులు సబ్స్టిట్యూట్గా ఒకరు లేనప్పుడు ఒకరు ఒక స్థానంలో పనిచేసి గొప్ప భక్తులైన అనుభవాలు ఎన్నో ఉన్నాయండి. మనం కూడా ఒక విధంగా ఒక్కొక్క సమయాల్లో మనం అటువంటి అనుభవాలు ప్రభు మనకిస్తాడు. జక్కయ్య జీవితం చూద్దాం. సువార్త అనగానే మంచి వార్త. నేటి లోకం అపవాది చేతిలోనే ఉంటుంది. అది చెడ్డ వార్తలే ఎక్కువ భయాన్ని కలిగించే ఉంటున్నాయి. సువార్త మరి మనకి బోధించమని ప్రభు మనకు ఆ భారం ఇచ్చాడు. నేను కాదు అనుకోకూడదు. మరి మరి తిరిగి మరణించి తిరిగి లేచినటువంటి పునరుద్ధాన అనుభవాన్ని మరి క్రీస్తు వెళ్ళిపోయే ముందు పరలోకానికి భూదిగంత వా భూదిగంతాల వరకు మీ సువార్త ప్రకటించాలి అని శిష్యులకే కాదు మనకు కూడా బోధించారు. అను మరి చక్కటి పాట ఉంది. యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి, సర్వ భూజనులార పాడుడి, మీరు యెహోవాకు పాడుడి, అనుదినము రక్షణ సువార్తను ప్రకటించుడి, యెహోవాకు పాడుడి. అనుదినము రక్షణ సువార్త. పాత పాటలు ఎంతో విలువైనయండి. అసలు మేడి చెట్టు ఎక్కాడు. ఎవరైనా రోడ్డు పైన చెట్టు ఎక్కడం అంత పెద్ద మనిషి, అందరు నవ్వరండి. ఎంత అవమానాలు కూడా తట్టుకున్నాడు చూడాలని క్రీస్తుని. రోడ్డుపై పరిగెత్తడం ఎవరన్నా చూస్తామా మనం? యవనస్తులు, పెద్ద పెద్ద మనుషులు అయినా సరే ఇవన్నీ గమనించుకోకుండా చక్కగా పొట్టివాడైనా చెట్టు చెట్టు మరి ఒక బీరువా మీద ఏదన్నా వస్తువు ఉందంటే చిన్న స్టూల్ వేసుకుని ఎక్కుతాం కదా, అలాగే తన ఎత్తుకు సరిపడ్డా అది ఇరవై నాలుగు అడుగులు ఎత్తు ఉంటుందంటండి మేడి చెట్టు. ఈయన నాలుగు అడుగులోడు, మొత్తం ఇరవై ఎనిమిది అడుగులు ఎత్తుకి ఎక్కేశాడు కష్టపడి. అయితే ఈ అవమానం తట్టుకొని అది ఎంత అంటే ఎంత ఆశ ఎలాగా తను ఎంత కష్టపడిచ్చిందో చూడండి. అదే తర్వాత ప్రభు చూడాలని తపనతో ఉన్నాడు. మరి ఆ ఆశ ప్రభు చూశాడు, తన పేరు తెలుసుకుని పేరుతో చెప్పాడు, తన ఆశను గుర్తించాడు, తన హృదయాన్ని గుర్తించాడు. ఎంత మంచి ప్రభు మన పట్ల కూడా అదే అనుభవం ఉంటుందని ఈరోజు తెచ్చుకుందాం. మరి ఆది కాండంలో మరి బాబేలు గోపురం కట్టారు. మరి అన్నీ తారుమారు చేసేసి అంత భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు అక్కడ వాళ్ళ సొంత ప్రయత్నాలు. ఇప్పుడు యేసు చూడని కోరి తన సొంత ప్రయత్నం చేసి నేను చెట్టు ఎక్కుతాను నిర్ణయించుకున్నాడు. అలాగే మనం కూడా ఏ ఏ గర్వం అనే చెట్లు ఎక్కేసి కూర్చుంటాం, దిగం, ఆ అనుభవాల్లో ఉంటాం మనం. ఈ సొంత ప్రయత్నాలు, సొంత ప్రయత్నాలతోటే మనం బిడ్డల భవిష్యత్తే కాదు, మన జాబ్ విషయంలో కాదు, సొంత నిర్ణయాలతో చేసుకుంటున్నప్పుడు కొన్ని ఫ్లాప్ అయిపోతామండి, మనం అపజయాలు పొందుతాం. ప్రభు చిత్తంలో ఉండటానికి చూసుకోవాలి. మతం అంటే అభి అనగా అభిప్రాయము, మతం అనగా మార్గం చూపేది. మరి ఆ మేడి చెట్టుకు ఆకులు ఎక్కువ ఉంటాయి, ఆ ఆకుల వైపు దాక్కు దాక్కుని ఉన్నాడు. మరి ఆ చెట్ల వైపు ప్రభు చూశాడు, అతనికి ఆ తృష్ణ గ్రహించాడు. చాలా మంది తప్పించుకోవాలని చూస్తూనే ఉంటారు సువార్త చేయడానికి. సువార్త బోధించుటకు ప్రత్యేకించుటకే మనం ప్రత్యేకించే మనల్ని ఏర్పరచుకున్నాడు కదా పౌలు అదే అన్నాడు. యేసుక్రీస్తు దైవత్వాన్ని ఒప్పుకుని సువార్త బోధించుటకు చాలా వెనకబడి ఉంటున్నాం మనం. సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని పౌలు అనగలిగాడు. విన్నా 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 ఉంటున్నామా, లేకపోతే మరి చూస్తున్నామా, లేక పని చేస్తున్నామా ప్రభు కొరకు? సువార్త చాటించే పరిచర్యలో మరి మన ఒక్కర ఒక్కరిదే కాదు, పాస్టర్లదే కాదు, మనం కూడా బాధ్యత కలిగి సువార్త సేవలో పాల్గొనాలి, ఆత్మలను సంపాదించాలి. We report we report you decide, అలా ఉండాలి. మనం చెప్పుకోవాలి చెప్పుకోవాలి ప్రభు మనల్ని మనం ఎలా నిర్ణయించుకోవాలో మనం చూపిస్తాడు. మన జీవితాల్లో ఎటు పోతున్నాం? నశించిన దాన్ని వెతికి రక్షించటానికి క్రీస్తు వచ్చాడు కదా. బాల్యం నుండి జక్కయ్య వింటూనే కథ వింటూనే ఉన్నాం. త్వరగా దిగి యేసుని చేర్చుకున్నాడు, మంచి తీర్మానం చేసుకున్నాడు. యేసుని చూడలేకపోయాడు. అంతరంగంలో ఒక సమస్యగా ఉండింది, ప్రజలు ఏమనుకుంటారు అనే సమస్య. ఈ రెండు సమస్యలు తన గతంలో బాధించినాయి. మరి అంతరంగంలో సమస్య ఒకటి, ప్రజలు నన్ను ఏమనుకుంటారు అనే బాధ ఒకటి ఉంటూనే ఉండింది. అయితే అతనికి ప్రతి వ్యక్తి దేవునికి పేరు తెలుసు, మరి మనసు తెలుసు, యోచనలు తెలుసు. మనకి కట్టుకున్న సాంప్రదాయాలన్నీ వదిలి దిగాలండి మనం. మనం ఎన్నో రకాల కులం అనే చెట్టు ఎక్కుతాం, ఇగో అనే చెట్టు ఎక్కుతాం, ఎన్నో మరి గర్వం అనే చెట్టు ఎక్కుతాం, ఎన్నో రకాల మరి హోదాతోటి మనం మరి డినై చేసుకుని తగ్గించుకోవడం చేత కాదు. అది ఆ విషయంలో మనం చాలా జాగ్రత్తగా పడి దిగాలి, మనం తగ్గించుకోవాలి, సొంత ప్రయత్నాలు తగ్గించుకోవాలి. దేవుడు సూచించే మార్గంలో రక్షణ ఆ సొంత ఆ అనుభవంలో మనం చూసుకోవాలి. అయితే నన్ను ఏ స్థితిలో ఉన్నా ప్రభు మనల్ని గమనించే దేవుడు. మరి జక్కయ్య పేరు అందరికీ తెలుసు, ఆ ఊరోళ్ళందరికీ, ఎటువంటి మనిషి కూడా తెలుసు. ఆ తర్వాత అసలు జక్కయ్య అంటే ఇంకొక ఆయన అంటాడు, ఆ ప్యూరిటీ, క్లీన్, వైట్ అని అర్థం. ప్యూరిటీ పరిశుద్ధత, పవిత్రత.
పేరైతే బాగానే ఉంది, పే పేరు పేరు గొప్ప ఊరు దిబ్బలాగానే పవిత్రంగా పేరు పెట్టుకున్నాడు, కానీ పాపాలు చేస్తూనే వచ్చాడు. ప్రసంగిలో పవిత్రంగా సృష్టించాడు మనల్ని, కానీ మనం సొంత కుయుక్తితో తంత్రాలతో పాపైపోయాం. పా మరి ఆదాము కూడా మరి ఆ చిన్న పాపం చేయబట్టే ఆ పాపము అందరికీ సంప్రాప్తమైంది. మరి యాకోబును కూడా గతంలో ఒకసారి అడిగాడు, నీ పేరేంటి అని అడిగాడు సూటిగా, తెలీదా? అప్పుడు నేను ఒప్పుకున్నాడు, నేను మోసగాడినని. అప్పుడు ఆ ప్రయత్నంలో మరి మన సొంత ప్రయత్నాల్లో సొంత మోసకరమైన అనుభవాలతో మనం దేవుని చేరలేము. అవన్నీ సరిచేసుకొని పశ్చాత్తాపడితే ఆయన మన పేరు మారుస్తాడు. పాపి అయిన జక్కయ్య అనేవారు ధనవంతుడే, పెద్ద ఉద్యోగే, దప్పిక కలిగి ఉన్నాడు, దేవుని కొరకు తృష్ణ కలిగి ఉన్నాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్టు ఆ తృష్ణ మనలో కూడా ఉండాలి. జక్కయ్య అన్వేషించాడు, అంతరంగాన్ని చూసిన దేవుడు పొట్టివాడే కదా. కురచ మనిషిని పాపం కురచ చేస్తుందట, తగ్గి తగ్గించేవాడిగా చేస్తుంది. మరి నిజంగా పాపం చేస్తే దాక్కుంటాడండి, తగ్గుతాడు, తలెత్తుకుని తిరగలేడు. ఇక్కడ పొట్టివాడు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఇది రోమా మూడు ఇరవై మూడు, అందరూ గుర్తుపెట్టుకోవాలన్నమాట. అది మరి పాపం మనిషిని దేవునికి అందకుండానే చేస్తుంది కదా. పాపం వల్ల దేవునికి మరి కోరిన ఎత్తుల్లో లేము మనం అని గ్రహించాలి. మరి పాప భారం వల్ల పొట్టివాడయ్యాడు. అందుకనే ప్రయాసపడే భారం మోసుకున్న సమస్తమైన వార నేను నేను ద్వారా భారం తీసేస్తా అన్నాడు. తర్వాత జక్కయ్య మరి ఏ విధంగా మరి దేవు దేవుని దృష్టిలో తగ్గించుకుని ఉన్నాడు. ఒక్కొక్కసారి మనం కూడా కులము, కేడరు ఇవన్నీ కూడా అది మనం తగ్గింపుకి చేత కాదు, కానీ మనం తగ్గించుకోవాలి. మరి మరి జక్కయ్య ఎంతగానో తగ్గించుకున్నాడు. ఏసీ ఇష్టమే కానీ మా జనం ఒప్పుకోరు అని వెలివేస్తారు, హీనపరుస్తారు అని చాలా జాప్యం చేస్తాం. ఎక్కడికి మరి బైబిల్ పట్టుకుని గుడికి వెళ్తేనే సిగ్గుపడతాం. అట్లాంటి అనుభవాల నుంచి దూరం అవ్వాలి. మరి ఎవ్వరు మసీదులకి వెళ్ళినా పట్టించుకోరు, దేవతలకి దగ్గరికి వెళ్ళి గుళ్ళకి వెళ్ళి గుండు చేయించుకున్నా పట్టించుకోరు. కానీ బైబిల్ పట్టుకొని క్రైస్తవులు చర్చికి వెళ్తే మాత్రం సహించుకోలేరండి, భయంకరంగా హింసలు పెడతారు. అదేంటో మరి మన దేవుడు మన మనల్ని అందరు గమనించే దేవుడు, మనం మరి క్రీస్తే మార్గం కదా, ఆయన వైపే పోవాలి, అవమానాలు సహించాలి, ధైర్యంగా ఉండాలి. కొందరు చెట్టును ఆరాధిస్తూ ఉంటారు. ఈయన ఈ భక్తుడు అంటాడు, అది ఒకసారట చెట్టుకు పట్టు చీర కట్టి అలంకారం చేసి, అబ్బా ఎంత చక్కగా కుదిరింది ఈ చెట్టుకి పట్టు చీర దాన్ని అనుకుని ఓ గొడవ గొడవగా పెట్టుకుంటా ఉన్నారట. అప్పుడు నిజంగా చెట్టు పాపానికి గుర్తే. అది జీవ ఎందుకు ఈ చెట్టుల్ని ఏం చేస్తారు అంటే ఆయనకు ఒక ఐడియా వచ్చింది. మరి జీవ జీవవృక్షం ఫలాన్ని మళ్ళా వీళ్ళు ముట్టుకోకుండా వీళ్ళు తరిమేశాడు కదా వాడు. ఆ చెట్టు పారద్రోలేశాడు. జీవవృక్షాన్ని ఇప్పటికి కూడా మనుషులు, ఆ పాప మనుషులు ఈ తులసి చెట్టును పూజించటం, చుట్టూ రంగురాట్లాగా తిరగటం, అది జీవం వస్తుందని తప్పించటం, ఇదంతా కూడా పోగొట్టుకున్న జీవవృక్షం యొక్క జాడ వెతుక్కోవడానికి వీళ్ళందరూ తప్పిస్తున్నారా అనిపిస్తుంది. అయితే మనం ఆ మ్రానుపై క్రీస్తు మరణించాడు. అయితే మనం చెట్టు పాపను గుర్తే. అయితే మనము ప్రభు వైపు చూస్తూ మరి ఏ మరి ఏ చెట్టు దగ్గర ఉన్నా దేవుడు పిలుస్తూనే ఉన్నాడు. ఆదాము జక్కయ్యను కూడా చెట్టు దగ్గరే వెతికాడు. మనల్ని కూడా మనం ఏ బలహీన పాపమునే ఏ చెట్టు దగ్గర ఉన్నప్పటికీ ప్రభు మనల్ని సరిచేసే దేవుడు అయినాడని గమనించుకుందాం. మరి అందరికీ విడ్డూరంగా తోచింది, మరి ఎంత పరిశుద్ధుడు ఈ పాపి సహవాసం ఎలా కోరాడు జక్కయ్యని అనుకున్నారు. ఆయన ఎత్తు పెంచుకున్నాడు, ఈగో దిగి యేసు మాటలు వింటానని చేర్చుకున్నాడు. ఆ ఇల్లే మారిపోయింది. మరి ఒక ఇంకొక అనుభవం చెప్పారండి. రెండు చింతల్లో ఎన్నో హత్యలు జరుగుతూ ఉండేయట. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఒక్క సంవత్సరం మిషనరీలు వచ్చి అక్కడ సేవ చేసేటప్పటికి పోలీసులే అవసరం లేకపోయారటండి. అంతగా మారిపోయారు. ఏది మార్చింది? దేవుని యొక్క వాక్యం మార్చింది. అదే రకంగా స్టూవర్ట్పురంలో కూడా ఎన్నో దొంగతనాలు, ఎంతోమంది పోలీసులు ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు ఎంతో భయంకర గజ దొంగలుగా ఉన్నారు. కానీ దేవుని వాక్యం వారిని మార్చింది. మిషనరీస్ ఎంత సేవ చేశారండి. ఒంగోలులో, నేను ఒంగోలులో ఒక సంవత్సరం చదువుకున్నాను. అది నాకు క్లవ్పేట తెలుసు. మరి అదే అక్కడ పెద్ద కొండ మీద చర్చి ఉంటుంది, అది కూడా చూశాను నేను. ఈ క్లవ్ దొరగారు వచ్చి ఆ ఒంగోలుని జయించాలి, ఒంగోలు అంతా నాకు ప్రభు కొరకు జయించాలని ప్రార్థన చేశాడు. పది కొన్ని వేల మందికి భార్యాభర్తలు కలిసి మరి బ్యాప్టిజం ఇచ్చారండి. అక్కడ ఒంగోలులో ఎక్కువ క్లవ్ క్లవ్ దొరగారి యొక్క జ్ఞాపకాలు ఉంటాయి. మరి దే ఆ వాక్యమే కదా మార్చింది. జక్కయ్యను కూడా వాక్యమే కదా మార్చింది. క్రీస్తుకు స్థలం ఇస్తే జీవితాలు మారిపోతాయి. అందుకని ఎంత చక్కగా అన్నాడండి, ఇతను కూడా అబ్రహాం కుమారుడే. అబ్రహాం కుమారుడు ఎందుకన్నాడు? అబ్రహాం విశ్వాసులకు తండ్రి కదా. మనలో కూడా విశ్వాసం ఉంటే మనలో కూడా అబ్రహాము కుమార్తెలు కుమారులను పిలుస్తారు. జక్కయ్యలో ఆ విశ్వాసం చూశాడు కాబట్టి అబ్రహాం కుమారుడని ఎంత చక్కటి మాటలు అన్నాడండి క్రీస్తు. అది చక్కగా ప్రశంసించాడు. రక్షణ ఉచితమే, మనం దాన్ని స్వీకరించాలి. దేవుడు మనలో ఉండి మన జీవితాన్ని బాగు చేయటకు మంచి మరి మరి లోకానికి వచ్చాడు. అదే మన క్రిస్మస్. పాప దాస్యం నుంచి విడిపించడానికి వచ్చారు. మన గృహాలు ఎలా ఉండాలి? ఇది అనుబంధంగా నేను ఈ మాటలు చెప్తున్నానండి. మన గృహాలు రక్షించబడిన గృహాలుగా ఉండాలి. నిర్గమకాండం పన్నెండు ఐదులో మరి సంహార దూత దాటిపోవడానికి రక్తపు గుర్తు, పాస్ ఓవర్ అంటే దాటిపోవడం, రక్తపు గుర్తు గొర్రెపిల్ల లోక పాపలు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల రక్తం మన మన ఇంటి ముందు ద్వారబంధం ముందు రాయబడితేనే రక్షించబడద్ది. మనం రక్షించబడిన అనుభవంతో ఆ రక్తపు గుర్తు మనం ఉంచుకుంటే మన ఇంటికి భద్రత, మన గృహం రక్షణ ఇల్లుగా ఉండాలని మనం ఎప్పుడూ తాపత్రయపడుతూ రక్షణ అనుభవం కాపాడుకోవాలి. అంతేకాదు, రాహాబు ఎర్రని గుర్తుగా దారాన్ని పెట్టుకుంది. అంటే గుర్తు క్రీస్తే, క్రీస్తు రక్తమే కదా. కాబట్టి ఇల్లు భద్రంగా ఉంచుకోవాలి. కాబట్టి మన ఇల్లు ఎలా ఉండాలి అనుకుంటే ఒకటి రక్షణ ఇల్లుగా ఉండాలి. రెండవదిగా యాత్రికులంగా మరి బస చేసే వాళ్ళంగా మనం గమనించుకోవాలి. మన యాత్రకు నూట పంతొమ్మిదో కీర్తన యాభై నాలుగులో నా బసలో పాటల పాటకు నీ కట్టడలు హేతువులాయను. యా మరి యాత్రికున ఇల్లు అది ఎట్లాగంటే మన పౌరసత్వం పరలోకంలో ఉంది. మరి మన మరి నవయుగ సై సైనికు పరలోక పౌరులము, హల్లెలూయా, నవయుగ సైనికులం పరలోక పౌరులము. చాలా చక్కటండి ఇదే దేవుని వారసులు పాట, ఎంత విలువైన పాట అండి, మాస్టర్ రాసింది. తర్వాత ఇంకో పాట కూడా ఉందండి, పరలోకము నా దేశము పరదేశి నేనిలా మాయలోకమేఘ నేను యాత్రికుడను. నిజంగానండి మన యాత్రికులమే. మనం ఆ ఇంట్లో ఎంతంత గొప్ప గొప్ప సరంబి గృహాల్లో ఉన్నా మన యాత్రికులమే, మన బస ఇదే అని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మూడో ఇల్లు ఎలా ఉండాలి? ఆత్మ సంబంధమైన ఇల్లుగా స్తుతి, ఆరాధన, ప్రార్థన, విజ్ఞాపన ఉండాలి. జీవ ఫలముతో జీవ ఫలముతో దేవుని ఆరాధించాలి. మనం అన్యజనులకు మన ఇల్లు ఛార్జింగ్ చేయబడే ఇల్లుగా మన ఇల్లు ఉండాలండి. వాళ్ళు వచ్చి మన దగ్గర ఆత్మీయత, భక్తి, ప్రార్థన అనుభవాలను అందుకోవాలి, వాక్యాన్ని అందుకోవాలి. అందుకనే క్రీస్తు బేతనియ ఇంటికి వెళ్ళేవాడు. అంటే అక్కడ ఎంత నెమ్మది ఉందో ఆయనకి. అన్ని ఇళ్ళుంటే ఆ ఇంటికి వెళ్ళాడు కదండి, అక్కడే సేద తీర్చుకున్నాడు. అనేకులకు సేద తీర్చే గృహంగా మన గృహం ఉండాలి. తర్వాత మూడవదిగా ఆత్మ సంబంధమైన ఇల్లు. అది ఒకటో పేతురు రెండు ఐదులో మరి యేసుక్రీస్తు ద్వారా అనుకూలమును ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండుటకు సజీవమైన రాళ్ల వలె మరి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నాం. అట్లా మనం ఐక్యతతో మందిరంగా కట్టబడే అనుభవంతో మరి ఆత్మీయంగా మనం ఆత్మీయ శక్తితో నింపబడిన ఇల్లుగా ఉంచుకోవాలి. అయితే ఇవన్నింటికి మించి మనకు ఒక ఇల్లు ఉంది, శాశ్వతమైన ఇల్లు మనకే దేవుడు సిద్ధపరుస్తున్నాడు. అది యోహాను పద్నాలుగులో ఉంది కదండి. అది మనకి తర్వాత ప్రభువా తర తరముల నుండి మాకు నివాస స్థలము నీవే, యుగాయుగములకును నీవే మా దేవుడవు, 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 దేవుడవు. నిజంగా యుగయుగములకు ఆయన మన దేవుడండి.
మన ఇళ్ళు ఇటువంటి అనుభవంతో ఉండాలి. జక్కయ్య వంటి తపనతో మరి ప్రభుని మనం చేర్చుకుని ఆత్మీయ అనుభవాలు పొందుకుని మనకి ఏ ఏ పోయినాయో, నశించిపోయినాయో, ఏ ఏ మనకు మిస్ అయిపోయినాయో, ఏ శాంతి మిస్ అయింది, ఏ ఆర్థిక ఇబ్బంది మిస్ అయింది, ఏ కొరతలు ఉన్నాయో అవన్నీ నశించిపోయిన వెతికి రక్షించి మనకు అందించే అనుభవం ఆ వాక్యం జ్ఞాపకం చేసుకుంటూ ఇది నాన్న ఈ తలంపులన్నీ హృదయంలో భద్రపరుచుకుందాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమెన్.